వేణు వేణు
అందరు రారు. దానికి ఏమైంది సార్? కొట్టు ఇది పూజనా? దేవుని పూజనా?
వెళ్ళాను
కొంచెం పక్క జరగదు, కొంచెం పక్క జరగదు,
నారాయణ సందీపాన
పలిగింది పలిగింది.
సందీపాన
ఇంకేం తీసి పెట్టుకుంది, పట్టుకొచ్చుకోవాలి.
కొద్దిగా వెనకాల జరగండి. నన్ను కొట్టిన వాళ్ళు కొద్దిగా వెనకాల జరగండి.
సాయి కుమార్
వెళ్ళిపోయింది వీడే వచ్చిందప్పుడు వెళ్ళిపోయింది.
ఇప్పుడు వస్తా మేడం ఈ సీజన్
నేను తీసుకొని వచ్చుకున్నా, మళ్ళీ రఫ్ ఉంటుంది దానికి.
మనకి ఎంత ఇచ్చారు మేడం టార్గెట్?
చివరన ఆయన కొని నేను
ఇట్లుంది ఇట్లుంటే
అనుకోను.
అటు ఎక్కువ లీడర్లు ఎక్కువ అయినారు.
అంటే ఇక్కడ పచ్చుట వరకు అదే బాధ.
కొన్న రైతు సోదరులందరూ కూడా
నీళ్ళు farmer పీస్ ఇచ్చారు.
ఆశీస్సులు కావాల్సిందిగా కోరుకుంటూ
ఏందని?
ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జేసీ గారికి, అలాగే వివిధ కార్యక్రమం ఉన్నటువంటి అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే రైతులకు
ఆఖరి ఆఖరి వరకు తీసుకుంటున్నాను.
అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులందరూ కూడా కొనుగోలు కేంద్రం వారి చేతుల మీదుగా ప్రతిసారి ఇక్కడనే చేసుకోవడం, మరి ఏదైతే రైతులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో కొంత హమాలి సమస్య ఉన్నప్పటికీ మరి ఈసారి ముందస్తుగా ఒక మూడు బ్యాచ్లతోటి మరి మిషన్లు కూడా ఈసారి కొత్తగా మార్కెట్ యార్డ్ కూడా మిషన్లు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న రైతులకు ఒక పద్ధతి ప్రకారం టోకెన్ ఇస్తూ అందరి సహకారంతో మరి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి రెండు రోజుల నుంచి కూడా మళ్ళీ వర్షాలని చెప్పడం, మరి గత సీజన్లో వర్షాల వల్ల బాగా ఇబ్బంది అయింది. అప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు అధికారులతో మాట్లాడి వెను వెంటనే లారీల సమస్య కానీ ఇంకేదున్నా వారు చేయించడం జరిగింది. మరి ఇప్పుడు అట్లాంటిది కాకుండా వారి సహకారంతో ఇంకా ముందుకెళ్ళి అన్నీ రైతులకు ఎక్కడ ఇబ్బందులు లేకుండా కూడా చూస్తామని మేము చెప్తూ.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోతూ మరి పండించిన పంటకు పూర్తిగా గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా వారి చర్యలు తీసుకున్న భాగంగా ఈరోజు మన జగిత్యాల నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా మొట్టమొదటి కేంద్రాన్ని ప్యాడీ సెంటర్ కానీ మేజ్ సెంటర్ కానీ మన జగిత్యాల కేంద్రంలో మనం ప్రారంభించుకున్నాం. మరి మన రైతులను కూడా సహకరించి కొంత ప్రభుత్వానికి ప్రభుత్వ రంగ సంస్థలకు కూడా కొంత సహకరించి మంచిగా ఎండబెట్టి పూర్తి స్థాయి లోపల మద్దతు ధర పొందే విధంగా మనందరం కూడా ప్రభుత్వానికి సహకరించాలి. అదేవిధంగా మన శాసనసభ్యులు ఈ నెల రోజుల పాటు కూడా మరి అన్ని డిపార్ట్మెంట్లను కోఆర్డినేట్ చేసి పూర్తి స్థాయిలో మరి ఈ ఉత్పత్తులను కొనడానికి వారి ప్రయత్నం చేసే భాగంగా మనందరం కూడా అవి ఆ చొరవ తీసుకొని మరి మనందరం కూడా ప్రభుత్వానికి సహకరించాలి. మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
నుంచి కూడా ప్రభుత్వము ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడుతూ రైతులకి మద్దతు ధర ఇస్తూ వాళ్ళకి మక్కలే కాదు, ఈ యొక్క వడ్లే కాదు, పత్తి కానీ ఇతర ఏవైనా కూడా ధాన్యాన్ని వాళ్ళు తక్కువ ధరకి అమ్మేసి మోసపోవద్దని చెప్పేసి మనకు అన్ని మార్కెట్లలో కూడా ఈ వస్తువులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మనం ఒకటి ఒకటి గమనించాలి, మనము మద్దతు ధర ఎట్లయితే అడుగుతున్నామో అదేవిధంగా నాణ్యమైనటువంటి ఉత్పత్తిని ప్రభుత్వానికి ఇవ్వాలి. ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మనమే. కాబట్టి మనము మన ప్రభుత్వానికి ఇచ్చేది మనం నాణ్యతగా ఇచ్చాలి, నాణ్యత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలి. మనకి తప్పాతాలు ఎంతైతే ఉండాలో అంతే చూసుకోవాలి. తేమ శాతం నీళ్ళు వచ్చి మన ధాన్యాన్ని తడపకుండా చూసుకోవాలి. వర్షం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అట్లనే మూసిపెట్టొద్దు, ఎందుకంటే మాయిశ్చర్ ఉంటే మూసి పెడితే లోపల బూజు వస్తుంది, గింజ నల్లబడుతుంది. ఆ నల్లబడ్డ గింజని మనము కొనడానికి కష్టమవుతుంది. ఒకవేళ కొన్నా కూడా ఎఫ్సిఐ వాళ్ళకి తీసుకోరు. తీసుకోనప్పుడు మిల్లరు డిఫాల్టర్ అవుతాడు, మిల్లరు మనకి ఇవ్వాల్సిన ధాన్యం ఇయ్యలేకపోతాడు. అప్పుడు ప్రభుత్వం నష్టపోతుంది. ప్రభుత్వం ఎవరు నష్టపోయేదంటే మళ్ళీ మనమే నష్టపోతాం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక చక్రంలాగా ఉంటాయి. కాబట్టి మీరు నాణ్యత గల వడ్లని ఇవ్వాలి, సరసమైన ధరని తీసుకోవాలి. ఎక్కడా కూడా మీరు రేటుకు తగ్గాల్సిన పని లేదు. అదే విషయంలో నాణ్యతకి తగ్గించి ఇచ్చే అవకాశమే లేదు. కాబట్టి అవి.
దాదాపు ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కింద ఏర్పడి మెల్లమెల్లగా అభివృద్ధి చెందుతూ మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కోటి ఎనభై లక్షలతోటి మొత్తం సీసీ రోడ్లు అవన్నీ వేయించుకున్నాం. ఒక కోటి ఎనభై లక్షలు. ఇది అతిశ అతిశయోక్తి కాదు. మీరు అడిగితే చెప్తారు, ఏదైనా మార్కెట్కు నిధులు వచ్చినాయి ఈ సంవత్సర కాలంలో అంటే దానికి జగిత్యాలకని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తాను.
అప్పుడప్పుడు అందరూ అంటారు మన జగిత్యాలకి ఏంది ఫండ్స్ బాగా వస్తున్నాయి అంటే, గౌరవ ముఖ్యమంత్రి సహాయన రైతు బిడ్డ వారు వెళ్ళడం, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు వారు రైతు బిడ్డ, వారు కూడా కలవడం, మన సమస్యల పట్ల ఇక్కడున్న ఎంతోమంది పెద్దలు మిత్రుల సహకారంతో అవగాహన పెంచుకొని ఇవన్నీ కూడా అక్కడ ప్రతిపాదించడం, దాంతో వల్ల ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు నిధులు వచ్చినాయి. గత ప్రభుత్వ హయాంలో కూడా మనం చూసినాం, లక్ష ఎస్ఎఫ్టి షెడ్స్ మనం వేసుకున్నాం. అంటే బీటు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ఇరవై ముప్పై వేల ఎస్ఎఫ్టి షెడ్లు కూడా లేవు మనకు. అలాంటిది లక్ష స్క్వేర్ ఫీట్ షెడ్స్ మనం పెద్ద ఎత్తున వేసుకున్నాం. ఇప్పుడు అలా మనం ఏదైనా ధాన్యం పెట్టుకోవాలన్నా ఎండాకాలం మార్కెట్ కన్నా ఒక్క మామిడే కాదు, నిజంగా మన ఎంటర్ప్రెన్యూర్స్, మన ఫ్రూట్స్ బిజినెస్ చేసేవాళ్ళు, పండ్ల మార్కెట్ నడిపేవాళ్ళు చాలా గొప్పగా ఒక పండ్ల మార్కెట్ చేసుకోవచ్చు. మనం D madam director marketing Lakshmibai madam కూడా ఇక్కడ తీసుకొచ్చినాం. ఇందులో మంచి చిల్లింగ్ సెంటర్ కూడా ఉంది మనకు. ఇవన్నీ ఉన్నా కానీ అనుకున్న స్థాయిలో దీన్ని వినియోగించుకోలేకపోతున్నాం. మరి కొత్తగా సెక్రటరీ వచ్చారు, కొద్దిగా యువకుల్లా కనబడుతున్నాడు, సీనియర్ ఇక్కడ మా డిఎంఓ గారు ఉన్నారు, అనుభవజ్ఞురాలు, అత్యంత సీనియర్ మేడం మీ అందరిపైన ఇక్కడ జేసీ గారు ఉన్నారు. అందరు సహకారం తీసుకొని మార్కెట్ అభివృద్ధి చేయాలి. రాజకీయాలకు అతీతంగా ఇలా ప్రతిదానికి మనం పిలవాలని కూడా కాదు, కానీ చేసినప్పుడు మనకు ఉపయోగపడుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రధానమైన అంశం అక్కడ మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం, ఇప్పుడు ఇక్కడ వరిధాన్యం కొనుగోలు కేంద్రం రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు మద్దతు ధరకు మనం కొంటా ఉన్నాం. మరి దొడ్డువాట్లు మన దగ్గర తినేటివి కావు. రేపటి నాడు ఇట ప్లీజ్ అరే ఇంకొచ్చేరి వెనకటికి వెళ్ళి కూడా కళ్ళాల మీద వాటిని పోతే మనకు కావాలి ఉన్నాయి. అప్పుడైతే బంతులు కట్టుడు, సడన్ కొట్టుడు, బంతులు కట్టుడు, ఎన్ని ఉండే కథలు అవన్నీ చూసినాం కల్లారా. ఏదో గాలికి వచ్చిన నాయకుడిని కాదు, బోరాలలో పోసుకొని ఎడ్లు గుంజంగా పట్టుకొచ్చి ఆర పోసుకొని బీట్లలోకి తెచ్చి ఇవన్నీ చూసినాయి. ఇవాళ మిషనరీ వచ్చింది, చాలా అలకగా అయింది. అట్లీస్ట్ ఇక్కడికి తెచ్చినాక తూకమై పోయేదానికైనా మనం కొద్దిగా కాపలా ఉంటే మంచిది. లేకపోతే ఒక మార్కెటింగ్ వల్లే మొత్తం చేయలేరు. ఎన్నోసార్లు వానలు పడ్డప్పుడు చూసినాం, అప్పుడప్పుడు చెడగొట్టు వానలు పడతాయి. సీజన్ అయిపోయింది, నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోయినాయి, కానీ చెడగొట్టు వానలు పడతాయి. ఆ చెడగొట్టు వానలు పడ్డప్పుడు రైతు ఉండాలి. ఓసారి చూసే వరకు రైతు రానే రాలేస్తారు. ఇక పక్కోళ్ళకి అప్పుడు లేకపోతే వీళ్ళకి అప్పుడు లేకపోతే తడుసులో ఉంటుంది. తడిసినాక బాధ అనిపిస్తుంది. మా పాత్రికేయులు వస్తారు, ఫోటో తీసి అలా పెడతారు బాధ. సో కానీ అల్టిమేట్గా నష్టపోయేది రైతే. అలాంటిది జరగకుండా చూసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా రైతుల కోసం అన్నీ కూడా ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాలి. రైతన్నలు ఉంటారు కాబట్టి మా సెక్రటరీ గారు బాత్రూమ్లు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ, దాంతో పాటుగా ఇక్కడ ఇంతకుముందు అక్కడ పోయినప్పుడు ఇక్కడ కూడా ట్రేడర్స్కు షాపులు అవన్నీ ఏర్పాటు చేస్తే ఇక్కడ పూర్తి స్థాయిలో మార్కెట్ చేస్తామని చెప్పి అంటా ఉన్నారు. దానికి ప్రతిపాదనలు కూడా పంపించాల్సిందిగా నేను డిఎంఓ గారిని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎట్లయితే కోటి ఎనభై లక్షల రూపాయలు ఈ రోడ్లకు ఇచ్చిండ్రో అట్లనే ఒక కోటి రెండు కోట్లు తీసుకొస్తే అవన్నీ కూడా పూర్తయిపోతాయి. నా వంతుగా ఆ ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.